కూటమి పార్టీలలో కుమ్ములాటలు ఏ విధంగా ఉన్నాయంటే తీవ్ర స్థాయికి వెళ్ళిపోయినాయి వెళ్ళిపోయినాయి అవి మనం చెప్పట్లేదు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. జనసేన పార్టీకి చెందినటువంటి కిరణ్ రాయల్ ఆయన యొక్క రాసలీల వీడియోలు ఏ విధంగా వైరల్ అయ్యాయో మనం చూసాం. నిన్నటి నుంచి నా సామిరంగా అట్టే బీభత్సం. ఇంకా ఆ రాసలీలల వీడియోల వల్ల కూటమి పార్టీకి చెడ్డ పేరు వచ్చిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోతున్నారు. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కంటి తుడుపుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి ప్రకటించడం ఎంత మాత్రం బాగోలేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా రెచ్చిపోతున్నారు. ఆ కిరణ్ రాయల్ని శాశ్వతంగా జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా కోరుతున్నారు. దానికి ధీటుగా అలా అయితే మీ తెలుగుదేశం పార్టీ మంత్రి నారాయణ మరదలు పొంగూరి ప్రియ తనను ఎన్నో ఏళ్ళుగా నారాయణ వేధిస్తున్నాడు అని చెప్పేసి ఆమె మీడియా ముఖంగా ఎన్నోసార్లు ఆరోపణలు కూడా చేసింది. ముందు మీ నారాయణని తెలుగుదేశం పార్టీ నుంచి శాశ్వతంగా సస్పెండ్ చేయండి అని చెప్పేసి జనసేన పార్టీ నేతలంతా కూడా ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇలా చెప్పుకుంటే బోల్డ్ అని చెప్పుకోవచ్చు, ఒకటి కాదు రెండు కాదు. మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆయన కూడా ఆయన రాష్ట్ర వీడియోలు ఏ విధంగా బయటకు వచ్చాయి, ఆ కేసు ఆదిమూలపు ఏదో పేరు ఆయన పేరు ఆదిమూలం ఆయన పేరు, ఆ Satyavedu M L A, Telugu Desam party M L A, ఆయన వీడియో కూడా ఏ విధంగా బహిర్గతమయ్యాయో కూడా మనం చూసాం. అవి ఏకంగా ఏపీ హైకోర్టు వరకు వెళ్ళాయి. అక్కడికి వెళ్ళి సెటిల్మెంట్ చేసుకొని మళ్ళీ బయట వచ్చారు. ఇలా తెలుగుదేశం పార్టీ అనే కాదు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో ఇటువంటి వాళ్ళు కోకొల్లలు చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఈ కిరణ్ రాయల్ని జనసేన పార్టీ నుంచి శాశ్వతంగా సస్పెండ్ చేయండి, లేకపోతే కూటమి పార్టీకి గట్టి గట్టి ఎదురుదెబ్బ తగులుతుంది అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళేమో ఫస్ట్ మీ నారాయణ గారిని సస్పెండ్ చేయండి, అలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో పెద్ద లిస్టే ఉంది, అవి తీసామంటే ఇంకా ఘోరంగా ఉంటుంది, ఫస్ట్ ఆయన సస్పెండ్ చేయండి అని చెప్పేసి జనసేన పార్టీ వాళ్ళు. నా సామిరంగా వ్యవహారం మాత్రం ఓ రేంజ్లో పీక్ లెవెల్లో ఉంది. మరి చూడాలా ఈ కిరణ్ రాయల్ యొక్క రాసలీలలు కూటమి పార్టీలో అలజడి ఇంకా ఏ స్థాయికి వెళ్తుందనేసి కొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలిసిపోతుంది.